Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారత్ అయితే మరో విజయం అయితే కైవసం చేసుకోవడం జరిగింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. విజయంలో వచ్చేసరికి ఎవరెవరు రాణించారనే డీటెయిల్ పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి దాదాపు సగం మ్యాచ్ల కంటే ఎక్కువనే కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో వచ్చేసరికి భారత్తో పాకిస్తాన్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఆరు పరుగుల తేడాతోని టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. విజయంలో వచ్చేసరికి టీమిండియా బౌలింగ్, అదేవిధంగా రోహిత్ శర్మ కెప్టెన్సీతోనే ఈ మ్యాచ్ గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్లో అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాలు మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి rishab pant ఒక్కడే రాణించాడు. మిగతా బ్యాటర్లు అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. బ్యాటింగ్లో విఫలమైన భారత్ బౌలింగ్లో మాత్రం అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధానమైన కారణం బౌలింగ్లో ఎంత సక్సెస్ అయిందో పాకిస్తాన్, బ్యాటింగ్లో వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడంతో మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణమని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా వచ్చేసరికి పంతొమ్మిది ఓవర్లోనే నూట పంతొమ్మిది పరుగులకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. కేవలం నూట పంతొమ్మిది పరుగులకు ఆల్అవుట్ అవడంతోనే మన టీమిండియా అభిమానులు కానీ మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మ్యాచ్ ఓడిపోతుందని అంతే అయితే అందరూ అనుకున్నారు. ఎందుకంటే తక్కువ స్కోర్ కావడంతోనే ఈజీగా ఓడిపోతుంది టీమిండియా అనుకున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి స్టార్టింగ్ ఓవర్లోనే ధాటిగా ఆడడం, బాబర్ ఆజం కానీ రిజ్వాన్ కానీ ధాటిగా ఆడడం జరిగింది. అయితే ఈజీగా అంటే ఈజీగా పాకిస్తాన్ విజయం సాధిస్తుందని అందరూ అనుకున్నారు. కాకపోతే మన టీమిండియా బౌలర్లు మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా చెలరేగడంతోనే పాకిస్తాన్ వచ్చేసరికి కేవలం నూట పదమూడు పరుగులకే పరిమితం అవడం జరిగింది. దీంతో టీమిండియా వచ్చేసరికి ఆరు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించని చెప్పుకోవచ్చు. అయితే మొదటగా బ్యాటింగ్ చేసిన టీమిండియా వచ్చేసరికి కేవలం పంతొమ్మిది ఓవర్లో నూట నూట పంతొమ్మిది పరుగులకే పరిమితం అవడం జరిగింది. టీమిండియా బ్యాటర్లో వచ్చేసరికి rishab pant మాత్రమే అద్భుతంగా రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు మాత్రం అంటే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. ఎవ్వరు అంటే ఎవరు కూడా రాణించలేదు. గత మూడు మ్యాచ్లో చూసుకుంటే rishab pant మాత్రమే తన స్థాయి తగ్గ ప్రదర్శన మాత్రమే కనబరుస్తున్నాడు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, శివం దుబే వంటి ప్లేయర్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. rishab pant రాణించకపోతే టీమిండియా పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. కాకపోతే ఓవరాల్గా rishab pant రాణించడంతో టీమిండియా ఆ మాత్రం అయితే స్కోర్ చేయడం జరిగింది. rishab pant వచ్చేసరికి కేవలం ముప్పై ఒక్క బంతుల్లో నలభై రెండు పరుగులు చేయడం జరిగింది. ఆరు ఫోర్లతో రాణించడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి అక్షర్ పటేల్ పద్దెనిమిది బంతుల్లోనే ఇరవై పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించాడు. అదేవిధంగా రోహిత్ శర్మ వచ్చేసరికి పన్నెండు బంతుల్లోనే పదమూడు పరుగులు చేయడం జరిగింది. ఒక ఫోర్ ఒక సిక్సర్తో రాణించారు. వీళ్ళు మాత్రమైతే డబుల్ డిజిట్ స్కోర్ మాత్రమే చేయడం జరిగింది. మిగతా బ్యాటర్లు అందరూ సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. టీమిండియా బ్యాటింగ్ లైన్ చాలా అంటే చాలా దరిద్రంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత జరగబోయే మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్లో రా రాణించకపోతే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనంతరం బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ టీం ఇరవై ఓవర్లో వచ్చేసరికి నూట పదమూడు పరుగులకే పరిమితమైందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ బ్యాటర్లో వచ్చేసరికి మహమ్మద్ రిజ్వాన్ ఒకడే రాణించడం జరిగింది. నలభై నాలుగు బంతుల్లోనే ముప్పై ఒక్క ముప్పై ఒక్క పరుగులు చేయడం జరిగింది. ఒక ఫోర్ ఒక సిక్సర్తోనే రాణించడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి మహమ్మద్ వసీం వచ్చేసరికి ఇరవై మూడు బంతుల్లో పదిహేను పరుగులు చేయడం జరిగింది. వీళ్ళిద్దరు తప్ప మిగతా బ్యాటర్లు ఎవ్వరంటే ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. పాకిస్తాన్ బ్యాటర్లు కూడా మిగతా వాళ్ళైతే ఎవరంటే ఎవరు రాణించలేదు. అందుకే పాకిస్తాన్ వచ్చేసరికి నిర్ణీత ఇరవై ఓవర్లో నూట పదమూడు పరుగులు మాత్రమే చేయడం జరిగింది, ఏడు వికెట్లు కోల్పోయి. అందుకే టీమిండియా ఆరు పరుగుల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఐసీసీ టోర్నీలో మరోసారి టీమిండియా పై చేయి సాధించదని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటర్లు మాత్రం అంటే ఏ మాత్రం అంటే ఏ మాత్రం గెలవలేదు, బౌలర్స్ మాత్రమే గెలిపించారని చెప్పుకోవచ్చు. అటు పాకిస్తాన్ బౌలర్లు అయినా ఇండియా బౌలర్లు అయినా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. మన పిచ్చి వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా బౌలింగ్ సహకరిస్తుంది. అదే యూటిలైజ్ చేసుకున్న రెండు టీములు కూడా, పాకిస్తాన్ టీం కూడా బౌలింగ్ చాలా యూటిలైజ్ చేసుకుంది, అదేవిధంగా ఇండియా బౌలింగ్ కూడా చాలా అంటే చాలా యూటిలైజ్ చేసుకుంది. కాకపోతే కొంచెం మెరుగైన ప్రదర్శనతోనే మన టీమిండియా విజయం సాధించదని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే రెండు టీములు మాత్రం అయితే బాగానే రాణించాయి. బౌలింగ్లో వచ్చేసరికి, బ్యాటింగ్లో వచ్చేసరికి రెండు టీంలు ఒక మాదిరిగానే రాణించాయని చెప్పుకోవచ్చు. రెండు టీంల మధ్య మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా సాగిందని చెప్పుకోవచ్చు. చివరి ఓవర్ వరకు, చివరి రెండు బంతుల వరకు విజయం అయితే దోబూచులాడిందని చెప్పుకోవచ్చు. చివరి ఓవర్లో వచ్చేసరికి ఆరు బంతుల్లో పదహారు పరు పద్దెనిమిది పరుగులు చేయాల్సి ఉండగా మన పాకిస్తాన్ టీం కేవలం పన్నెండు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. దీంతో టీమిండియా ఆరు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. టీమిండియా దాదాపు అయితే సూపర్ ఎయిట్కు సాధించే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. టీమిండియాకి ఇంకా రెండు మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. యూఎస్ఏతోని కెనడాతోని అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి ఇప్పటికే రెండు మ్యాచ్లు ఓడిపోవడంతో సూపర్ ఎయిట్కు కష్టమే కనిపిస్తుంది. నెట్ రన్ రేట్ ప్రకారం తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో పాకిస్తాన్ అద్భుతమైన విజయం సాధించి నెట్ నెట్ రన్ రేట్ మెరుగైన ప్రదర్శన ఉంటేనే పాకిస్తాన్ సూపర్ ఎయిట్ సాధిస్తుంది, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతుంది పాకిస్తాన్ మాత్రమైతే. చూద్దాం తర్వాత జరగబోయే మ్యాచ్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మన పాకిస్తాన్పై టీమిండియా అద్భుతమైన విజయాన్ని సాధించడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. ఆ వీడియో కూడా వస్తుంది, ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.